అంటే అక్రమ సంబంధం ఉందంట కదా, మీ ఇద్దరు ఒకటిగా ఉంటున్నారంట కదా. ఆమె నువ్వే కావాలి నాకు, నా హస్బెండ్ వద్దని చెప్పి అంటుంది.
పిల్లల్ని విడిచిపెట్టి ఎలా పోతారంటో రేపు పొద్దున్న తలెత్తుకొని బతకగలమా? ఎలాంటి హెల్ప్ అంటే నువ్వు ఆమె నీ రూమ్ దగ్గరికి వస్తే నువ్వు ఆమె రూమ్లోకి వెళ్ళి తాళం వేసుకొని మాట్లాడుకునే హెల్పా?
అంటే ఫిజికల్ గా ఉండేది ఒక రిలేషన్షిప్, అదొక ఫ్రెండ్షిప్పా? ఏ ఏ ఎట్లాంటి హెల్ప్ చేస్తున్నావు నువ్వు?
ఆయన ఎవరు మేడం పక్కన?
ఆమె పక్కన పడుకోవడం నువ్వు చేసే హెల్పా? వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు ఏమైపోవాలి మీరు ఇద్దరు ఇష్టపడితే?
అది ఆమెకు ఉండాలి కదండి.
బాగుంది నచ్చింది నువ్వు ఓకే అనేసినావు. వాళ్ళ పిల్లలు వాళ్ళ మొగుడు గురించి ఏం ఆలోచించవా? వాళ్ళ లైఫ్ ఏమైపోతుందని ఆలోచించవా? దూల ఎక్కువ ఉంటే పెళ్లి చేసుకొని పెళ్ళంతా ఉండు.
మేడం ఆవిడే వచ్చి మీ హస్బెండ్తో హ్యాపీగా లేదని చెప్పింది.
ఎందుకు రోజు నన్ను రమ్మని ఫోన్ చేసావు?
సిగ్గుండాల కొంచెమన్నా.
ఒక్కసారి కూడా మీకు కాల్ చేయలేదండి, తనే కాల్ చేశాడు, తనే వద్దంటాం అనేది.
ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఇట్లాంటి రోత చేసినావు. వాడేమంటున్నాడు చూసినావా, నేను ఎంటర్టైన్మెంట్ చేసినా అంటున్నాడు. చాలా వాడంటే ప్రాణం, వాడంటే ఇష్టమో, వాడితోనే ఉంటా, నా మొగుడు కూడా వద్దన్నావు. ఇప్పుడు వాడేమో నేను నా పెళ్లి చేసుకుని నేను వెళ్తాను, నాకెందుకు ఆమె పెళ్ళైన ఆమెతో నేను ఎందుకు పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. నమస్తే, నేను మీ రమ్య. మన దగ్గరికి అయితే సత్యబాబు గారు రావడం జరిగింది. వాళ్ళ వైఫ్ అక్రమ సంబంధం వేరే వాడితో పెట్టుకుందని నాకు న్యాయం జరగాలంటూ మన ఛానల్ దగ్గరికి రావడం జరిగింది. సో ఆయన దగ్గరికి ఏం సమస్య అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి ఏంటి మీ సమస్య, ఎందుకు ఆమె అక్రమ సంబంధం పెట్టుకోవాల్సి వచ్చింది?
నమస్తే మేడం. మేడం నా పేరు సత్యబాబు మేడం. నేను డైలీ లేబర్, ఒక ఆరేడు వందలు వస్తాయి. నేను కూలి పని చేసుకుంటూ ఇల్లు కూడా పెంచుకుంటాను. మాకు మ్యారేజ్ అయ్యి పదకొండు సంవత్సరాలు అయింది మేడం. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎన్ని ఇయర్స్ అయింది?
పదకొండు ఏళ్ళు అయింది మేడం.
పదకొండు అయింది.
బాబుకి వచ్చి టెన్ ఇయర్ నైన్ ఇయర్స్, పాపకు వచ్చి సెవెన్ ఇయర్స్. ఇప్పుడు మా భార్య మీద ఎందుకు అనుమానం వచ్చిందంటే, చుట్టుపక్కల ఉండేవాళ్ళు మీ ఆవిడ ఎలా చేస్తుంది అలా చేస్తుంది అంటుంటే కొంతమంది చెప్తుంటారు కదా, మామూలే బాగుపడుతుంటే ఓర్వలేని వాళ్ళు అని కొంతమంది అంటుంటారని నేను కానీ పట్టించుకోకుండా ఉన్నాను మేడం. కొన్నిసార్లు నాకు కూడా ఆమె గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతుంటే డౌట్ వచ్చి ఆమెకు తెలియకుండా నేను ఆమె ఫోన్లో వాయిస్ రికార్డర్ పెట్టాను.
మీరు పెట్టారు, ఆమెకు తెలియదు ఈ విషయం.
పెట్టినప్పుడు నేను వేరే వాళ్ళని అడిగి ఎలా పెట్టాలి ఆమెకు తెలియదు మేడం ఈ విషయం. నేను ఆమె ఫోన్లో చూసి వాయిస్ రికార్డర్ పెట్టాను మేడం. అది కనపడుకోకుండా పెట్టాను వేరే యాప్ ద్వారా.
ఓకే.
మా ఫ్రెండ్ చెప్తే ఇలా చేసుకోవచ్చు ఏదన్నా అంటే, నేను ఇలా అని చెప్పలేదు మేడం, వేరే దాని గురించి ఎలా కనపడుకోకుండా.
అంటే మీకు ఎప్పుడు ఎప్పుడు వచ్చింది అనుమానం ఆవిడ మీద?
అంటే ఒక సిక్స్ మంత్ అయింది మేడం. కొంచెం ర్యాష్గా మాట్లాడడం, చీదరించుకోవడం, పిల్లల్ని దగ్గరికి రానికపోవడం, కొన్ని కొన్ని కారణాల వల్ల కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా ఫీల్ అవుతూ ఏదో ఆమె ఇష్టం వచ్చినట్లు చేసుకోవడము, డ్రెస్సులు కానీ ఆమె రెడీ అవ్వడం కానీ కొంచెం ఏదో అట్లా డౌట్ వచ్చింది మేడం.
ఇలా చేయడం వల్ల మీకు డౌట్ వచ్చింది.
మనం ఏదో కూలి పని చేసుకుంటూ ఉండేవాళ్ళము, ఇలా డౌట్ ఎందుకు వస్తుందని కొంచెం డౌట్ వచ్చి పెట్టాను మేడం. పెడితే ఆమె ఒకరోజు స్నానానికి వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్ట్ నా ఫోను ఛార్జింగ్ అయిపోయింది, నీ ఫోన్ ఇయ్యి అని నేను బజార్కి వెళ్ళి అక్కడ విన్నాను వాయిస్ అంతా. ఆమె మాట్లాడుకోవడం, ఆమె వేరే వాళ్ళతో మాట్లాడడం, కొంచెం బాధ వేస్తుంది. బాధ అయిన తర్వాత అది కొంచెం మనసులోనే పెట్టుకున్నా మేడం. ఎందుకో ఏమో మనం ఏం చూసి ఎందుకు ఎలా చేసిందో, ఇదే నిజమా అబద్ధమా, నమ్మాలా లేదా అని కొంచెం ఫీలింగ్లోనే ఉన్నాను మేడం.
బా బాధపడకండి.
ఒక రూమ్లో పెంట్ హౌస్లో ఒక ఆమె వెళ్ళింది మేడం. ఆ అబ్బాయి బయట నిలబడ్డాడు. ఆమె వెళ్ళగానే ఇద్దరు డోర్ వేసి, ఇంకా అప్పుడు ఏం చేసుకోవాలో తెలియక సూసైడ్ చేసుకుందాం అనుకున్నాం మేడం. కాకపోతే పిల్లలు మధ్యకొచ్చి పిల్లల గురించి ఆలోచించి వెనకడుగేశాను. ఎందుకు చేస్తుందో ఏమో, మా పిల్లలు ఉన్నారు, ఏం వల్ల చేసిందో ఎందుకు చేసిందో తెలీదు. ఆమెకైతే నేను ఏ తక్కువ చేయలేదు మేడం, ఏ లోటు చేయలేదు. ఎలా చెప్పుకోవాలని నాకు అర్థం కాలేదు. ఆమెనే అడిగితే
ఏంటి ఏంటి మీ పేరు లతానా? చెప్పండి, ఆయన ఎంత బాధపడుతున్నారు? ఎన్నేళ్ళు అయింది మీ పెళ్ళి?
పదకొండు.
పదకొండేళ్ళు. మరి ఏంటి ఈ పనులు ఏంటండి? పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు ముచ్చటగా, ఏంటి పని ఏంటి? మీకు ఎందుకు వచ్చింది ఆలోచన?
ఇంటి పనంటే నేను అబ్బాయిని
మీ హస్బెండ్ మీతో మంచిగా లేరా?
మంచిగానే ఉన్నారు, ఎందుకు లేరు, మంచిగానే ఉన్నారు.
మరి మంచిగా ఉన్న తర్వాత నీకేంటి మరి?
నేను నీకు ఇష్టపడ్డాను, ఇష్టపడ్డా, ఇష్టపడి ఇలా చేస్తాను.
నవ్వెందుకు వస్తుందమ్మా నీకు? ఇష్టపడినాను అంటున్నావు, ఇద్దరు పిల్లల్ని కనుక్కున్నావు, ఆయన ఆడు ఏడుస్తుంటే నువ్వు ఎట్లా నవ్వుతున్నావు నాకు అర్థం కావట్లేదు.
నేను ఆయన ఇష్టపడలా. మా అమ్మ నాన్న పెళ్లి చేసిన ఆయనకి ఇంత పొట్ట వేసుకొని ఇంత పట్ట వేసుకొని నాకు ఇప్పుడు ఇష్టపడలా. నేను అబ్బాయిని ఇష్టపడ్డా. ఆ అబ్బాయితోనే ఉంటాను.
అంటే పొట్టేసుకొని బట్టేసుకున్నది నీకు ఫస్ట్ తెలియదా? ఇప్పుడు వాడికి వచ్చిందంటే పొట్ట బట్ట వచ్చిందంటే ఇప్పుడు ఎవడు వాడి పేరేంటి?
అప్పుడు నేను ఆ అబ్బాయిని ఇష్టపడ్డా, గౌతమ్.
వాడికి వచ్చిందంటే వాడిని కూడా ఇట్లా వదిలేసి వేరే వాడితో వెళ్తావా?
ఎందుకు వెళ్ళిపోతాను? తను ఇష్టపడ్డాను, నేను ఇష్టపడ్డా, తనతోనే ఉంటాను, నేను ఈయనతో ఉండను. ఈయన నాకు నచ్చలా, నాకు నచ్చలా, ఈయనతో ఉంటాను నేను. అబ్బాయితో
నచ్చకపోతే మరి ఎట్లా పిల్లలు కన్నావు? ఇద్దరు అది ఆయన పుట్టింది కాదా? ఆయన పుట్టిన పిల్లలు కాదా?
పదకొండేళ్ల కిందట నచ్చకో నచ్చేదేమి, ఇప్పుడు నచ్చకోకుండేదేమో.
అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు. నాకు అబ్బాయి ఇష్టపడ్డాను, అబ్బాయినేతో ఉంటా, నేను అబ్బాయితో వెళ్ళిపోతా. నాకు నువ్వు వద్దు అంతే.
అంటే పెళ్ళైన వాళ్ళకి ఇప్పుడు నేను కష్టం చేసుకుంటూ పని చేసుకుంటూ లేబర్ పని చేసేటప్పుడు తల మీద ఎంటుకలు ఊడిపోవా, లేకుంటే పొట్ట రాదా?
నాకు వద్దు, నువ్వు అసలు వద్దు, నేను అబ్బాయితోనే ఉంటా, నాకు ఇష్టం లేదు నువ్వంటే.
అంటే ఏ విధంగా నీకు ఆయన దగ్గర నచ్చట్లేదు? ఎందుకు వద్దు నీకు ఆయన?
నాకు ఏ విధంగా ఉండబుద్ధి కావట్లేదు ఆయన దగ్గర. నాకు ఏ సుఖం లేదు, ఏ సుఖం లేదు.
సుఖం లేదనేసి నీ వేరే వాడితో వెళ్ళిపోతావా? పిల్లల్ని కూడా వదిలే, పిల్లల్ని కూడా పట్టించుకోవా?
ఏమో
అంటే పిల్లలు అంటే పిల్లలు ఉన్నారు, మనకు పిల్లల గురించి ఆలోచన లేదా?
పిల్లలు ఉన్నారు, ఉన్నారు.
పిల్లలు పిల్లలు ఫొటోస్ చూపించాడు ఇందాక, ఎంత బాగున్నారు అసలు ముచ్చటగా. ఏంటి పిల్లల్ని వదిలేసిపోయేదానికి ఏం కాలం, నీకేం పోయే కాలం వచ్చిందమ్మా?
లేదు మేడం, నాకు నాకు అబ్బాయి అంటేనే ఇష్టం, ఈయనంటే నాకు ఇష్టం లేదు.
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వుతున్నావు మళ్ళా.
నేను అబ్బాయితోనే ఉంటా, నాకు అబ్బాయే
ఎవరు అబ్బాయి? అబ్బాయి నెంబర్ ఉందా? అబ్బాయి వచ్చాడా? అబ్బాయి నెంబర్ ఉందా?
లేదు మేడం.
నెంబర్ లేదా? అదేంటి నెంబర్ లేదా అంటే?
ఉంది మేడం, ఉంది మేడం, రికార్డులుగానే ఉన్నాయి మేడం.
నువ్వు మా దగ్గరే నాటకాలు చేయకు.
చూడండి
నెంబర్ ఫోన్ చేయ తనకి.
చూడండి మేడం, దాంట్లో రికార్డులుగానే ఉన్నాయి.
కనుక్కుంటే పిల్లలు కూడా లేని గుర్తుకు రానంతగా గుర్తు ఉన్నాడా తను నీకు? అంతగా మైండ్లోకి ఎక్కాడా? ఇవ్వ.
మీరు ఏదో ఒకటి చేయాలి మేడం.
ఏం పేరు తన పేరు?
గౌతమ్
పోవట్లేదంటే ఫోను నెంబర్ ఇదేనా? ఏమైనా మార్చి చెప్తున్నావా?
మేడం.
నెంబర్ ఈ నెంబర్ మీ ఫోన్లో చేసి చూడండి. నెంబర్ ఇదేనా లేదు చూడండి. ఇది ఇదేంటి ఏ నెంబర్ కరెక్టే చెప్పు. దీని పేరు మరి సేవ్ చేసి పెట్టలేదు. డ్రామాలు చేస్తున్నావా?
హలో
ఆ, చెప్పు, ఏం చేస్తున్నావు?
హలో హలో
హలో.
గౌతమ్ గారా అండి?
ఆ, అవునండి, మీరెవరు?
నేనెవరో తర్వాత చెప్తాను, కానీ మీరు ఈమెకి ఏమవుతారు లతాకి?
మీరెవరండి?
నేనెవరో మళ్ళీ చెప్తాను, మీరు చెప్పండి ఫస్ట్. మీరు మీకేమవుతుంది లత?
ఫస్ట్ మీరెవరో చెప్పండి, మీరు ఫోన్ చేశారు కదా.
ఎక్స్ట్రా మాట్లాడద్దండి, ఫస్ట్ మీరు ఎవరు, లతాకి ఏమవుతారో చెప్పండి.
నేను ఫ్రెండ్ అండి.
ఫ్రెండా?
ఉమ్.
ఫ్రెండ్ కావు లవర్ అంటుంది.
ఆ?
ఫ్రెండ్ కాడు లవరు, నాకు వాడంటే ప్రాణం అంటుంది, మీరు ఫ్రెండ్ అంటున్నారు.
కాదండి, ఫ్రెండ్స్ అండి మేము.
ఫ్రెండ్సా?
ఆ, అంటే అదే ఇంటి దగ్గర ఉంటారు, కొంచెం అప్పుడప్పుడు ఏదన్నా తెచ్చి పెట్టమంటే తెచ్చిస్తూ ఉంటాను.
ఓకే ఓకే
అంటే నైబర్ అన్నట్టు.
ఓకే సరే, మీకు ఆమె ఎన్నేళ్ల నుంచి పరిచయం?
ఆ, చెప్పండి. నాకు ఒక ఫైవ్ మంత్స్ నుంచి పరిచయం అండి.
ఎలా పరిచయం మీకు ఆమె?
ఆ?
ఎలా పరిచయం అంటే ఎలా తెలుసు మీకు ఆమె?
అదే అండి, అంటే వాళ్ళ ఇంటి పక్కన పెంట్ హౌస్ లో ఉంటాను నేను. ఒకరోజు షాప్ లో ఏదో తెమ్మంటే తీసుకురమ్మంటే ఇంక అట్లా పరిచయం అయింది.
ఓకే, ఇప్పుడు ఆమెకి ఆమెతో మీకు ఏం సంబంధం లేదు అయితే ఫ్రెండ్షిప్ అంటారు మీరు.
ఆ, అవునండి, అంటే ఏదన్నా హెల్ప్ హెల్ప్ కావాలంటే చేస్తూ ఉంటా అప్పుడప్పుడు.
ఓకే, ఇప్పుడు ఆమెతోటి మీరు రిలేషన్షిప్ లో ఉన్నారు, మీరు అక్రమ సంబంధం ఉన్నారని చెప్పి వాళ్ళ హస్బెండ్ వచ్చారు మాకు మా ఛానల్ దగ్గరికి.
రిలేషన్షిప్ అదేం లేదండి.
అంటే అక్రమ సంబంధం ఉందంట కదా, మీ ఇద్దరు ఒకటిగా ఉంటున్నారంట కదా. ఆమె నువ్వే కావాలి నాకు, నా హస్బెండ్ వద్దని చెప్పి అంటుంది, మీరేమో ఫ్రెండ్ అంటున్నారు.
అదేం అదేం లేదు మేడం, అంటే మామూలుగా ఎప్పుడైనా హెల్ప్ చేయమంటే చేస్తూ ఉంటాను.
ఎలాంటి హెల్ప్ అంటే నువ్వు ఆమె నీ రూమ్ దగ్గరికి వస్తే నువ్వు ఆమె రూమ్లోకి వెళ్ళి తాళం వేసుకొని మాట్లాడుకునే హెల్పా?
అంటే ఫిజికల్ గా ఉండేది ఒక రిలేషన్షిప్, అదొక ఫ్రెండ్షిప్పా? ఏ ఏ ఎట్లాంటి హెల్ప్ చేస్తున్నావు నువ్వు?
ఆయన ఎవరు మేడం పక్కన?
ఆమె పక్కన పడుకోవడం నువ్వు చేసే హెల్పా?
మేడం ఏంటేంటో మాట్లాడుతున్నారు మేడం మీరు.
అంటే మీరు మరి ఏ హెల్ప్ చేస్తున్నారు? ఆమెకి హెల్ప్ చేయాలంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, మీరు ఎందుకు హెల్ప్ చేస్తున్నారు?
అవును మేడం, ఆయన లేనప్పుడు ఏదన్నా తెచ్చి పెట్టమంటే తెచ్చి పెట్ తెచ్చి పెట్టడం అట్లా.
ఆయన లేనప్పుడు కూడా తెచ్చి పెట్టడానికి మీరెవరండి? మీకేంటి అంత అంత ఫ్రెండ్షిప్ ఏంటి? ఒక పెళ్ళైన ఆమెతోటి మీకు ఫ్రెండ్షిప్ ఏంటి? మీకు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అవ్వలేదండి,
మరి మీరేం చేస్తుంటారు?
నేను బ్యాచిలర్ అండి, జాబ్ చేస్తున్నాను.
బ్యాచులర్ బ్యాచులర్ జాబ్ చేస్తున్నావు. ఒక పెళ్ళైన ఆమెతోటి, ఇద్దరు పిల్లలున్న ఆమెతోటి నీకు ఆ రిలేషన్షిప్ అవసరమా? హా?
రిలేషన్షిప్ ఏం లేదండి, మీరు ఏదో అపార్థం చేసుకున్నారు.
ఒక కాపురాన్ని కూలుస్తున్నావు, సిగ్గుగా లేదా నీకు? నువ్వు మాయ మాటలు మాట్లాడుకో, అన్ని రికార్డ్స్ విన్నా నేను. నువ్వు మాట్లాడుకుందే ఆమె మాట్లాడుకున్న మాటలు మొత్తం రికార్డ్స్ విన్నాను, వాళ్ళ ఆయన చూపించాడు, మొత్తం రికార్డ్స్ విన్నాను. నువ్వు నువ్వు నంగనాచిలాగా మాట్లాడకు, ఏం తెలీదు ఫ్రెండ్షిప్ అని చెప్పకు.
కాదు మేడం, ఇంతకీ మీరు ఎవరండి అసలు? ఇప్పుడు సరే మేము ఏదో రిలేషన్షిప్ లో ఉన్నాం, మీరెవరో నాకు ఫోన్ చేసి ఇప్పుడు.
ఏదో రిలేషన్షిప్ లో ఉన్నామంటే ఒక కాపురాన్ని కూల్చేసి ఎంత తేలిగ్గా చెప్తున్నావయ్యా? నీకు పెళ్లిగాని అమ్మాయి లేరా? దొరకలేదా?
తనే ఇష్టపడిందండి, తను ఇష్టపడింది, నేను ఇష్టపడ్డాను, మేమిద్దరం బాగానే ఉన్నాం. మధ్యలో మీరేంటి ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు.
మేమేంటా? వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు ఏమైపోవాలి మీరు ఇద్దరు ఇష్టపడితే?
అది ఆమెకు ఉండాలి కదండి.
చూసావా ఏమంటున్నాడు చూసావా? ఆమె
తను
వాళ్ళు దండిగా చెప్తారు మేడం.
కుండాలు కదా అనేసి నీ మీదనే పెడుతున్నాడు మళ్ళీ. ఆమె కుండాలుగా అంటే నీకు బుద్ధి లేదా?
నాకు తను ఏమన్నా తనే కావాలి మేడం. నాకు తనంటేనే ఇష్టం.
ఏంటి?
నీకు ఏ రోజైనా ఏమన్నా తక్కువ చేసానా?
నాకు తక్కువ చేసినా ఎక్కువ చేసినా వద్దు, నాకు తనంటే ఇష్టం, నాకు తనే కావాలి.
మన పిల్లల మొగమన్నా చూడవే, పిల్లల్ని విడిచిపెట్టి ఎలా పోతారంటో రేపు పొద్దున్న తలెత్తుకొని బతకగలమా?
నేను తనే ఏమో నీ ఇష్టం, పిల్లల్ని ఏం చేసుకుంటావో పెంచుతావో ఏం చేసుకుంటావో నాకు వద్దు, నాకైతే అబ్బాయే కావాలి, అబ్బాయితోనే నేను
చూడండి మేడం.
కాదు మేడం, తను తను
వెళ్ళిపోతాను.
అరే నీ బుద్ధి ఉందారా?
ఆమె హ్యాపీగా లేదు, అందుకని నన్ను చూస్ చేసుకుంది.
ఒక కాదురా, నీకు బుద్ధి ఉందారా? ఆమె కంటే తెలియదు, నీకు పెళ్లి కావాలి కదరా, రేపు పొద్దున పిల్లనేలా ఇస్తారా?
అవునయ్యా, నువ్వు నువ్వు చూసుకోవాలి నీ పిల్లాన్ని, నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, కంట్రోల్లో పెట్టుకోవాలి.
అరే ఆడు మొగుడు చూసుకుంటాడో చూసుకోడో నువ్వెవడో చూసి నువ్వు ప్రతి ఒక్కరిని ఉద్ధరిస్తూ పోతావా?
కానీ
నువ్వు ప్రపంచంలో మొగుళ్ళు చూసుకోకపోతే ప్రతి ఒక్క పిల్లల్ని ఉద్ధరించుకుంటూ పోతావా నువ్వు?
అలా ఎలా ఎందుకు పోతాం మేడం, ఖచ్చితంగా పోతాను.
మరి నువ్వు అంటున్నావు కదా వాళ్ళ మొగుడు చూసుకుంటాడో చూసుకోడో అది ఆమె పర్సనల్ విషయం, నువ్వు చెప్పకు, ఆయనకి నువ్వు సమాధానం చెప్పకు.
కానీ
వాళ్ళు పది మంది సమక్షంలో పెళ్లి చేసుకున్నారు.
అవును మేడం, ఇప్పుడు ఆమె నా దగ్గరికి వచ్చిందంటే ఆయన ఆయన మీద ఇష్టం లేకే కదా.
నువ్వు నువ్వు ఆయన మాట్లాడే అర్హత నీకు లేదు. ఇప్పుడు అతన్ని మాట్లాడే అర్హత నీకు లేదు.
అవును మేడం, ఇప్పుడు తనకి ఆయన మీద ఇష్టం లేదు, నా మీద ఇష్టం ఉంది, తనే వస్తుంది. నేను ఇంకా కాదని ఎట్లా అంటాను? నవ్వే డేస్ ఎలా అంటాను?
అవురా, నీ ఆమె వస్తే నీకైనా తెలివి లేదా? అరే నీ మీ ఆయన రేపు పొద్దున తెలిస్తే నాకే బజార్లో మర్యాద పోతుందని నీకు బుద్ధి లేదా? ఆమె కంటే బుద్ధి లేదు, నీకు లేదారా?
అందరికి బజార్లో తెలిసేలా చేయం కదండి.
అంటే అంటే నువ్వు సిగ్గు లేకుండా చెప్తున్నావు.
అంటే
నీ సిగ్గుందా కొంచెమన్నా? నీకు తల్లిదండ్రులు లేదా? నీకు ఫ్యామిలీ లేదా? నీకు అక్క చెల్లెలు లేరా? నీ ఇంట్లో వాళ్ళు ఇట్లా చేస్తే నువ్వు ఇట్లనే మాట్లాడతావా?
మేడం, ఇప్పుడు నా అంతటి నేను వెళ్ళి ఆవిడని కదిలిచ్చి ఆవిడ వెనకాల పడి అది చేస్తే నేను సిగ్గు లేకుండా ఉండాలి. కానీ ఆమె నేను కావాలని నేను నచ్చానని వచ్చింది, నేను కాదని ఎలా అంటాను మేడం చెప్పండి?
అంటే ఎవరు పిలిచినా అట్లా వెళ్ళిపోతావా అంటున్నా. కావాలని వస్తే వెళ్ళిపోతావా?
అవును మేడం, అందరి దగ్గరికి వెళ్ళదా. ఇప్పుడు తను బాగుంది, నచ్చింది, ఓకే ఓకే అన్నాను.
ఉమ్ బాగుంది నచ్చింది నువ్వు ఓకే అనేసినావు. వాళ్ళ పిల్లలు వాళ్ళ మొగుడు గురించి ఏం ఆలోచించవా? వాళ్ళ లైఫ్ ఏమైపోతుందని ఆలోచించవా? సిగ్గు లేకుండా చెప్తున్నావు.
అవన్నీ నాకు సీక్రెట్ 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 గా మేనేజ్ చేద్దాం అన్న అందండి ఆవిడ.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెడితే ఎక్కడ తీసుకో బొక్కలో దోయాలో అక్కడ దోస్తారు. ఆ
సీక్రెట్ గా మేనేజ్ చేద్దాం అంది, అందుకే చేస్తున్నాను.
సీక్రెట్ గా మేనేజ్ చేస్తామంది. మరి ఇప్పుడు మేమిద్దరం వెళ్ళిపోతాము, మేమిద్దరం ఉంటాము, పెళ్లి చేసుకుంటామని మరి ఆమెను పెళ్లి చేసుకుంటావా నువ్వు?
నేను ఎప్పుడు చెప్పలేదండి పెళ్లి చేసుకుంటా అని.
మరి పెళ్లి చేసుకోకుండా ఇట్లనే ఉంటావా?
విన్నావా విన్నావా? ఊరికి అనవసరంగా వాడే కావాలి వాడే కావాలి అంటు.
ఏంటి గౌతమ్ ఇప్పుడు అలా మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు వరకు మాట్లాడింది ఏంటి, నువ్వు ఇప్పుడు మాట్లాడేది ఏంటి?
ఇప్పుడు బాగైందా? ఎవరు వాడుకొని వదిలిపెట్టాడు నీకు అర్థం కాదు, ఎప్పటికైనా కానీ భర్తే.
పబ్లిక్ ఎవరు చేశారు ఇక్కడ? తను నన్ను కొట్టి ఇలా మాట్లాడుతున్నారు. నాకు నువ్వే కావాలని చెప్పా, మళ్ళీ నువ్వు ఎందుకు ఇప్పుడు మాట మారుస్తున్నావు? చేసుకుంటావు వెళ్ళిపోతామని చెప్పావుగా.
అవును, ఇప్పుడు ఏదన్నా ఉంటే మనం మనం చూసుకోవాలి, ఎవరితోనూ మాట్లాడుతున్నా ఎందుకు అట్లా
ఏంటి మనం మనం చూసుకునేది? ఇట్లనే కొనసాగి చాటుమాటుగా ఇట్లనే ఉండిపోదాం అనుకున్నావా లైఫ్ లాంగ్? నీకు పెళ్లి చేసుకోవా? నీ తల్లిదండ్రులు నేను ఇట్లనే ఊరి మీద కానీ వదిలేస్తారా?
చేసుకుంటాను.
ఆ మరి చేసుకుంటావు. మరి ఇప్పుడు ఈమె ఈమెని ఈమెను ఎందుకు ట్రాక్ లో పెట్టుకున్నావు? మరి ఇప్పుడు ఈమెని ఈమెతో ఎందుకు ఇట్లాంటి రిలేషన్ పెట్టి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు ఇట్లా ధ్వంసం చేస్తున్నావు?
అవును మేడం, నాకు పెళ్ళయ్యే వరకు అదొక ఎంటర్టైన్మెంట్ అన్నట్టు మేడం. ఉంటాను ఇక్కడ
విన్నావా?
సిగ్గుందా? ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్నే ఏంటి
ఉంటాను.
ఇంతే, ఇదే జీవితం,
ఇట్లాంటిదా? పెళ్ళైన వాళ్ళతోటి ఎంటర్టైన్మెంటా?
అవును
పెళ్లి చేసుకో, నీకు
లోకం ఇలాగే ఉంటుంది.
నేనే నేను పెళ్లి చేయలేదు మేడం, ఆవిడే వచ్చింది.
అంత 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 దూల ఎక్కువగా ఉంటే పెళ్లి చేసుకొని పెళ్ళంతో ఉండు, అర్థమైందా?
హస్బెండ్ తో హ్యాపీనెస్ లేదని చెప్పింది.
ఎంటర్టైన్మెంట్ చేసుకో, పెళ్ళంతో ఎంటర్టైన్మెంట్ చేసుకో, వేరే వాడి పెళ్ళంతో కాదు నువ్వు చేసుకోవాల్సింది.
ఏంటి మేడం?
సిగ్గు లేకుండా చెప్తున్నావు.
అవును మేడం, ఇప్పుడు తను ఇష్టపడి వచ్చింది కదా మేడం.
నోరు మూయి, అసలు నోరు మూయి.
నేను నా అంతటి నేనేం ఫోర్స్ చేయలేదు కదా.
నువ్వు ఫోర్స్ చేయలేదు. ఇక మీదట నువ్వు చెప్పాలి కదా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కదా, నువ్వు చెప్పాలి కదా అయ్యా.
స్టార్టింగ్ లో చెప్పాను మేడం, ఆమె వినలేదు. నా హస్బెండ్ నాకు ఇష్టం లేదు, హ్యాపీ హ్యాపీనెస్ ఉండట్లేదు, నన్ను సరిగ్గా చూసుకోడు తను.
ఎందుకు గౌతమ్ నువ్వు మాట్లాడతావు అలా? ఎందుకు అబద్ధాలు చెప్తావు? ఎందుకు అలా అబద్ధాలు చెప్తావు గౌతమ్?
అబద్ధాలే చెప్తారు, వాళ్ళ పనులు అయిపోతే అబద్ధాలే చెప్తారు ఎప్పటికైనా.
వాడుకోవడానికి
నువ్వు నాకు
ఒక నిమిషం ఒక
వాళ్ళు వాళ్ళకి
చెప్పలేదా నాకు
నిమిషం
చెప్తారు
పెళ్లి చేసుకుంటా నిన్ను, నువ్వు మన ఇద్దరం వెళ్ళిపోదామని నువ్వు నాకు చెప్పలేదా?
ఒక నిమిషం ఒక నిమిషం
మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నావు? నీకోసం నేను ఎంత ఇష్టపడి నా పిల్లల్ని కూడా వదులుకోవాలనుకున్నా నేను. నువ్వు మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అదేదో ఫస్టే చెప్పేవచ్చు కదా, టైం పాస్ చేస్తున్నానని.
కాదు, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నువ్వైనా ఎలా అనుకున్నావు
ఎందుకు అనుకోరు? నువ్వు అంతగా ఎందుకు నన్ను ఇష్టపడేలా చేసావు?
చెప్పండి.
ఎందుకు రోజు నన్ను రమ్మని ఫోన్ చేసావు?
నే- నేను చేశానా, మీరు అమ్మటి పడ్డారా?
ఏదో ఒకసారి మాట్లాడా, మాట్లాడినంత నువ్వు ఫోన్ చేయకుండానే నేను వచ్చానా? నువ్వు ఫోన్ చేస్తేగా ఇద్దరు ఇష్టపడితేగా లేచిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పావుగా.
ఒకటి చెప్తాను విను, ఒకటి చెప్తా నేను.
కాదు మేడం, ఒక్కసారి నా నా ఫోన్ లో చూడండి, ఎప్పుడైనా నాకు వచ్చిందేమో చూడండి, ఎప్పుడు తనే కాల్ చేస్తుంది.
ఎప్పటికన్నా ఇట్లాంటి రిలేషన్స్ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
ఆయన తన హస్బెండ్ వెళ్ళిపోగానే కాల్ చేసి తను వెళ్ళిపోయాడు రా అని పిలిచేది తనే. ఒక్కసారి కూడా నేను కాల్ చేయలేదండి, తనే కాల్ చేసేది, తనే అనేది.
సిగ్గుండాల కొంచెమన్నా. ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఇట్లాంటి రోత చేసినావు. వాడేమంటున్నాడు చూసినావా, నేను ఎంటర్టైన్మెంట్ చేసినా అంటున్నాడు. చాలా ఇట్లాంటి ఎదవులు మధ్యలో వచ్చి మధ్యలోనే పోతారు. ఎప్పటికన్నా మొగుడు పిల్లల బంధమే శాశ్వతం అనేది గుర్తుపెట్టుకోలేత. వాడంటే ప్రేమ, వాడంటే ఇష్టమో, వాడితోనే ఉంటా, నా మొగుడు కూడా వద్దన్నావు. ఇప్పుడు వాడేమో నేను నా పెళ్లి చేసుకుని నేను వెళ్తాను, నాకెందుకు ఆమె పెళ్ళైన ఆమెతో నేను ఎందుకు పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఇట్లాంటి మాయ మాటలను నువ్వు నమ్మింది.
మేడం.
తెలియదు మేడం, ఇలా మాట్లాడతాడని నేను అనుకోలేదు మేడం.
ఏదో ఆమె ఏదో తెలియక
వాడు నన్ను పెళ్లి చేసుకుంటాను, నేను వెళ్ళిపోదామని చెప్పాడు మేడం.
ఆ పిల్లల్ని నువ్వు కన్నావు కదా, నువ్వే కదా కన్నావు, మరి పిల్లల్ని కూడా వద్దని చెప్పేసి వెళ్ళిపోయేంతగా ప్రేమనిచ్చాడు వాడు.
అంతలా నమ్మించాడు మేడం, అంతలా ఇష్టపడి అంతలా
అట్లనే అంటారు, మాయ మాటలు ఇట్లనే మాట్లాడతారు, వెధవలు ఇట్లనే ఉంటారు.
నేను మా ఆయన్ని కూడా దూరం పెట్టి చాలా తిరిగాను.
ఇంకొకసారి మీకు ఈ అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ రాదు, మీరు ఆమెకు ఫోన్ చేయకండి. ఒకవేళ చేసినారని తెలిసిందంటే కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
తను రా- తను రాకుండా మీరు చూసుకుంటే నేను రాను మేడం.
అమ్మాయి రాదు, చెప్పండి, నువ్వే చెప్పు, తనతో రానని చెప్పి పిల్లలతో ఉంటానని చెప్పు.
తను సరే,
నేను ఎందుకు వస్తాను మేడం ఇంకంత తను అలా మాట్లాడాక సిగ్గు లేకుండా నేను ఎందుకు వెళ్తాను మేడం? ఇంకా
తను ఫోన్ చేసి రమ్మంటే మాత్రం వెళ్తాను మేడం. నా అంతటి నేనైతే నేను మానుకోను.
ఎందుకు సిగ్గు? నీ చెప్పుతో కొడతా, నేను దేంతో కొడతాను తెలియదు. ఆమె ఫోన్ చేసి పిలిస్తే మళ్ళీ వెళ్తావా? చెప్పవా? ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు ఫోన్ చేస్తే వెళ్తావా? ఆమె ఫోన్ చేయదు అంటున్నాం కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ ఆమె ఫోన్ చేయదు.
అవును మేడం, ఇంత జరిగింది, హస్బెండ్ ఎంత చేస్తున్నాడు, ఇంకా తన తను ఎలా చేస్తుంది ఫోన్? అయినా తను చేస్తుందంటే మరి తను నన్ను ఎంతో ఇష్టపడుతుంది కదా.
సరే ఆమె చేయదండి, ఆమె ఇక మీదట మీకు ఫోన్ చేయదు. వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళు కలిసిపోతున్నారు, మీకు ఇంకా ఫోన్ చేయదు, మీరు ఫోన్ చేయకండి.
ఓకేనా?
నేను ఫోన్ చేయను మేడం, తను ఫోన్ చేస్తే మాత్రం మాట్లాడకుండా ఉండలేను.
ఇంకా నీతో నేను మాట్లాడను గౌతమ్, చాలు. నా లైఫ్ పాడు చేసింది చాలు, ఇంకా నేను నీతో మాట్లాడను.
హలో
చెప్పింది విన్నావుగా, ఇంకెప్పుడు చేయదంట. ఇంకెప్పుడు ఆమెను డిస్టర్బ్ చేయకు, ఆమె లైఫ్ లోకి రాకు, వాళ్ళని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ని కలిసి ఉండే వాళ్ళు బతికేలాగా చూడు, అంతేగాని ఇట్లా ఒకరి కాపురాలు కూల్చి నాశనం చేయకు. నీకు పెళ్ళయ్యేది నీకు నీకు లైఫ్ ఉంది, నీకు లైఫ్ ఉంది, నీకు లైఫ్ ఉంది.
మేడం, నేను కాపురాలు కూల్చానా నాశనం చేశాను మీరు వింత మాట్లాడుతున్నారు. నా అంతటి నేను త- తన వెనకాల పడి తనని ఫోర్స్ చేసి అది నాకు తెలుసు మేడం.
అరే ఇంత చెప్తున్నా మళ్ళీ నువ్వు ఆమె ఫోన్ చేసినా మాట్లాడతానంటున్నావు, సిగ్గులేదా నీకు? పెళ్లి చేసుకుని ఇంకొకరితో ఉండు, నీ పెళ్లి చేసుకుని పెళ్ళంతో ఉండు. నీకు ఇంకెవరు దొరకలేదా? కాపురం పెళ్ళి అయ్యి ఒక ఇద్దరు బిడ్డలు ఉన్న వాళ్ళే దొరికారు నీ కాపురాన్ని కూర్చోడానికి? వాళ్ళ హస్బెండ్ ఎంతగా ఏడుస్తున్నాడు ఇక్కడ.
ఎవరు దొరకలేదా అంటే తను వస్తేనే కదా మేడం నేను ప్రొసీడ్ అయింది. నా అంతటి నేను ఏం కదిలీలేదు కదా.
సరే మేము లీగల్ గా తీసుకొని నేను నీ మీద కంప్లైంట్ ఇప్పిస్తాం. వాళ్ళిద్దరు అమ్మాయి లత కూడా పెడుతుంది, ఇట్లా టార్చర్ పెట్టాడు, ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి.
సరే మేడం, పెట్టమనండి మేడం. ఫోన్ కాల్ తప్పిస్తే తెలుస్తుంది నేను నేను ఫోన్ చేసి టార్చర్ పెట్టాను, ఆమె ఫోన్ చేసి మాట్లాడేదా అని.
ఆ పెట్టమనే చెప్తున్నా, కంప్లైంట్ పెట్టిస్తాను. ఆ కంప్లైంట్ పెట్టిస్తా, ఓకే కంప్లైంట్ పెట్టిస్తా, ఓకే. ఇంకా ఆమె నుంచి మీకు ఫోన్ వస్తేనే మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తారు కానీ మీరుగా చేయరు.
మేడం
ఆమె ఫోన్ చేస్తేనే మీరు ఫోన్ మాట్లాడతారు, మీరు చేయరు అంతే కదా?
ఆ,
చేయ చేయరు కదా?
చేయ నేనైతే చేయను మేడం.
ఆ పెట్టేసే, ఫోన్ పెట్టేసే. సో చూసావు కదా లత, ఇట్లాంటి ఏదవలు మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతారు. ఎప్పటికన్నా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. అర్థం చేసుకున్నావా?
నాకు ఆమె అంటే చాలా ఇష్టం మేడం. ఒక ఆరేడు నెలలుగా,
చూడు, నువ్వు ఎంత తప్పు చేసినా ఆయన నువ్వంటే ఇష్టం అని అంటున్నాడు.
ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కదా మేడం, వాళ్ళ పిల్లల్ని నేను ఇప్పుడు పిల్లల్ని సాకాలంటే నేను పనికి వెళ్ళాలి, నేను పనికి వెళ్ళాలంటే వాళ్ళు ఇంటి దగ్గర ఉండాలి, అది చూసుకోవాలి. ఆమెకి ఏం తక్కువ చేయకోకుండా చూసుకున్నాను మేడం. ఏ నెలల నుంచి ఆమె పక్కన ఎగ్గని రానిట్లే. అయినా కానీ నేను ఎందుకు ఏదో మానసికంగా ఒత్తిడికి గురైందేమో, ఎందుకు మనం మనకేం అదే కాదు కదా మేడం, మనకు పిల్లలు ఉన్నారు, మనం సంపాదించాలి, ఎదుర్కోవాలి. రేపొద్దున పిల్లలు పెద్దగా అయ్యాక ఏదో ఒకటి చూసుకోవాలి, చేయాలి. ఆమె కంటికి కోరిన చీర అడిగితే చీర, ఏది అడిగితే అది తెచ్చిచ్చాను మేడం. నాకుండేది మూడు జతలు అయితే ఆమెకుండేది ముప్పై జతలు మేడం.
ఇప్పుడు ఆమె
పిల్లలకి భార్యకి పిల్లలకి ఏ పొద్దు ఏ తక్కువ చేయలేదు మేడం. నేను ఒక పూట పస్తు ఉండైనా కానీ వాళ్ళకి పెట్టాను మేడం. నాకంటే ఆమె అంటే ఇష్టం మేడం.
నాకు మీ బాధ అర్థమవుతుంది, ఇక మీదట ఆమె అట్లాంటి తప్పు చేయదు అని నేను అనుకుంటున్నా.
నేను తప్పు చేశాను మేడం, ఇంకెప్పుడు తప్పు చేయను.
లత, ఇక మీదట నువ్వు తనకి ఫో తను విన్నావు కదా, తనకి నేను ఫోన్ చేస్తే
ఇంకోటి ఆమెను ఏదో రోడ్డుకు లాగాలి, పోయేది నా పరువే కదా మేడం, రోడ్డుకు లాగాలని కాదు మేడం.
నేను కూడా కాదు, నాకు
ఆమె అంటే ఎంత ఇష్టం అంటే నాకు మా అమ్మ తర్వాత అంత ఇష్టం మేడం.
పిల్లల్ని ఆయన ఇంకా బాగా చూసుకుంటాను మేడం. ఇంకెప్పుడు నేను ఎలాంటి పొరపాట్లు చేయను మేడం.
ఇంకెప్పుడన్నా నువ్వు తనకి ఫోన్ చేసినట్టుగా తెలిస్తే మాత్రం లీగల్గా తీసుకోవాల్సింది వస్తుంది రియాక్షన్ ఇక.
నేను ఇంకా చేయను మేడం. నాకు
సో ఇక నువ్వు ఇట్లాంటివన్నీ చెయ్యకు. ఎప్పటికన్నా పిల్లలు పిల్లల మొహం చూసన్నా ఇట్లాంటి ఫ్యామిలీస్, ఇట్లాంటి లేడీస్ ఎంతో మంది హస్బెండ్ తో ఇష్టం లేకపోయినా పిల్లల కోసం బతికే లేడీస్ ఎంతో మంది ఉన్నారు. నువ్వు కనీసం పిల్లల మొహం కూడా చూడలేకపోయినా చూసావా?
ఇప్పుడు కూడా ఆమె ఎందుకంటే ఏదో మోసపోయిందనే మేడం.
నువ్వు పిల్లలు కూడా నాకు వద్దు, నాకు వాడే కావాలన్నావు. ఇప్పుడు వాడేం చేసినాడు? నాకు ఆమెతో పెళ్లి ఎందుకు, నాకు నాకు మ్యారేజ్ చేసుకుంటా, నాకు వేరే అమ్మాయి పెళ్ళైన ఆమె నేను ఎందుకు చేసుకుంటా అని చెప్పి చెప్పేశాడా? సో ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకొని హస్బెండ్ తో మంచిగా కలిసి ఉండండి.
అలాగే నన్ను క్షమించండి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనండి.
నేను క్షమించేంత తప్పు నువ్వేం చేయలేదు. ఎప్పుడు నువ్వు నాకు కావాలి, ఇప్పటికీ కావాలి, ఎప్పటికీ కావాలి. మనమే మన పిల్లలకు ఆధారం. నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని రోధించి ఇవన్నీ బాధపడకు. ఇప్పుడు గతం ఏదో మచ్చ అంతే అయిపోయింది అయిపోయింది. ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా బాగుండు, బాగా చూసుకో. Thank you madam.
Okay అండి, thank you. So మీరిద్దరు ఇట్లనే కలిసి ఉండండి, ఎప్పటికీ ఇట్లా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఇది చేసుకోవద్దు. సో చేతులు చేతులు కలుపుకొని ఇక హ్యాపీగా ఉండండి. ఏమండి, సో హ్యాపీగా ఉండండి. ఓకే, సో చూసారు కదండి సత్యబాబు గారు ఈ బాధని చూసి నాకు కూడా కళ్ళలో నీళ్ళు కలిగాయి. సో వాళ్ళ ఫ్యామిలీ అయితే ఓ- ఒక రకంగా కలిసినట్టే. సో ఇట్లాంటి రిలేషన్స్ని ఎవ్వరు నమ్మొద్దు. మధ్యలో వస్తున్న మధ్యలో పోతారు. తాళి సంబంధం ఎప్పటికీ శాశ్వతం. సో ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.